ఎందుకు అట్లా కన్ఫ్యూజ్ అవుతుంది వచ్చింది ఈ మధ్య నేను. మా ఊరు బండూరు యాల పోయేది వచ్చేది వచ్చేది పోయేది వచ్చేది పోయేది వచ్చేది.
వాళ్ళకి ఇంకా అర్థమైపోతుంది.
అన్నిసార్లు చెప్తే ఇప్పుడు యూట్యూబ్లో
బేజారు బేజారు బేజారు.
మా పెట్టద్దమ్మా అన్నీ పోయేది వచ్చేది పోయేది వచ్చేది.
రెండు దేవుళ్ళు, మా ఇంటి దేవుళ్ళు వీళ్ళిద్దరు.
ఎట్లా తీస్తావు దాన్ని?
అమ్మ దేవత,
నువ్వు శిశురాలు
నేను దయ్యాన్ని, ఆపోజిట్ దయ్యాన్ని.
కాదు, బంగారు తల్లి.
క్యూట్ చిన్ని. మా ఊరు రోడ్డుకి ఎంటర్ అయినాం. మా
మా ఇది చూడు, నీకు ఎందుకు యూట్యూబ్లో ఫేమస్ రావంటే ఇటు తిప్పి ఇట్లే మా ఊరికి ఎంటర్ అయ్యాం.
ఈరోజు మేము మొన్న పోయి వచ్చినాము. ఈరోజు కందులని ఇత్తలా అనుకున్నాము, కొత్త పంటగా.
మమ్మీ మమ్మీకి అట్లాంటి కంటెంట్ వెళ్తాడు.
ఇట్లాంటి మాటల్ని మాట్లాడాల.
రే పోయి వచ్చింది పోయి వచ్చేది పోయింది వచ్చేది పోయేది వచ్చేది అదే
పోయినా
కందులు ఇత్తాలనుకున్నాం, కందులకి గ్రోమోర్ అనే మందు వేస్తే బాగుంటుంది అన్నారు.
పోయింది వచ్చింది పోయింది.
అవి ఎత్తుకుంటున్నాం. మా కార్లను తీసుకెళ్ళి వేసినాము.
రివర్స్ కెమెరా పెట్టచ్చు కదా.
ఏం చిన్న మమ్మీ పోయేది వచ్చేది పోయేది.
అది కందులు ఎత్తుతున్నాము, దీనికి మంచి రేటు ఉంటుందని చెప్పేసి కందులు దిగుబడేస్తాం. ప్రతి సంవత్సరం మా ఊర్లో శనగలు వేసేటోళ్ళు, పప్పు శనగలు ఇవన్నీ మార్చినాము అని ఇట్లా మాట్లాడాల.
నేను మిమిక్రీ చేస్తాను, నేను మిమిక్రీ చేస్తాను, మిమిక్రీ.
ఫ్రెండ్స్
ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్
గ్యాప్ ఇచ్చి
ఫ్రెండ్స్ అంటే ఎప్పుడైనా అంటే ఫ్రెండ్స్ ఎట్లా చెప్పాలా, అది కంటెంట్ బట్టి చెప్పాలి. ఇంప్రూవ్ అయిపోతారు.
ఫ్రెండ్స్.
Bye friends.
చిన్ని విండో వేసుకో చిన్ని నీళ్ళు.
హాయ్ అండి, welcome to our channel SAMEERA's LIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మొహరం అయిపోయిన తర్వాత నేనైతే థర్స్డే ఆదోనికైతే వచ్చాను. మా లియాజ్ బెంగళూరుకి వెళ్ళి ఫ్రైడే వచ్చాడు, సాటర్డే చిన్ని వచ్చింది, సండే మళ్ళీ ఊరికైతే బయలుదేరుతున్నాము. అలా మా చిన్ని ఎక్స్ప్రెషన్ చూస్తుంటే నవ్వు వస్తుంది కదా, వెక్కిరిస్తుందండి నన్ను. ఎందుకు సడన్గా ఊరికి వెళ్తున్నామంటే ఇంకా పొలాలు అయితే ఇత్తే టైం అయిందండి, అందుకని వెళ్ళాము. వెళ్ళే కారు ఎలానో వెళ్తుంది కదా అన్నట్లు ఊరికైతే వెళ్ళి వచ్చేసామండి. అది వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి. మా ఊరు దగ్గరే కాబట్టి ఇంకా అవసరం ఉన్నప్పుడు అంతా పోవాల్సి అయితే ఉంటుందండి. ఇంకా ఎలానో ఈసారి అయితే పొలాలు ఏవి కోరిక అంటే ఇవ్వలేదు, గుత్త కూడా ఇవ్వలేదు.
సొంతంగా చేస్తున్నాం అన్నమాట. కాబట్టి ఈ ఇయర్ బాగా ఊర్లోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాను నేను వీడియోస్లో. ఇంకా పిల్లలు కూడా ఉండరు కాబట్టి వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అలా కందులు అయితే వేస్తున్నారు. మా ఊరికి పోయే రోడ్లోనే ఉంటుంది మా సేన్ అయితే. కాబట్టి ఇంకా మా ఆయన అక్కడ డ్రాప్ చేసి పిల్లలు నేనైతే ఊరికి వెళ్తున్నాము. ఇంకా ఈయన ఎత్తేసి వచ్చేస్తాడన్నమాట. ఈవినింగ్ మరి రిటర్న్ అయితే ఆదోనికి వస్తున్నామండి. 5 నిమిషాలు 5 మినిట్స్ ఉందామని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉన్నామండి. చాలా బాగా అనిపించింది. చిన్నగా చినుకులు కూడా పడుతూ ఉన్నాయి. ఇంకా అలా ఎత్తుకోవడానికి మా ఆయన యుద్ధానికి సిద్ధమైపోయాడు. అన్నీ అలవాటేనండి ఈయనకైతే. పొలం పనులు కూడా చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి అలవాటే కాబట్టి చేస్తూ ఉంటారన్నమాట. ఇలా కందులైతే ఇలా ఉన్నాయి. ఈసారి మా సైడ్ అంతా ఇవే ఎక్కువగా వేస్తున్నారు. పంట అయితే ఎలా వస్తుందో చూడాలి మరి. ఇంకా 3 సేన్లలో ఒకటి ఇది వేద్దాం అన్నట్లుగా డిసైడ్ అయ్యి వేస్తున్నాం అన్నమాట. మా అమ్మ వాళ్ళని కూడా చూడాలి కదా, పిల్లలు కాలేజ్కి వెళ్ళే లోపల వాళ్ళ నానమ్మని ఇంకా పలకరించి వచ్చేస్తామంటే పిల్లలు 4 మెంబర్స్ వెళ్ళామండి. చీటికి మాటికి వెళ్ళాలంటే అదే ఇంట్రెస్ట్ రాదు నాకైతే, ఇంకా తప్పదు వెళ్ళకైతే. ఇంక ఇద్దరిది ఒకే ఊరే కాబట్టి ఇంకా వెళ్ళాల్సి ఉంటుంది. చిన్న కొంచెం పని అయితే అలా హెల్ప్ చేశానన్నమాట. పక్కన సేను బీరకాయలు వేశారు, ఆ తీగలన్నీ మా సేనులోకి వచ్చాయి. ఇంకా ట్రాక్టర్ వచ్చేటప్పుడు వాటిపైన పోయి ఇరిగిపోతుంది కదా చెట్లు అనేసి అలా అంటున్నాను. ఇదండి వీడియో, లాస్ట్ దాకా చూడండి. మా నాన్న చాలా ఆశ్చర్యపోయాడు అన్నమాట. చాలా రోజులైంది చిన్నిని చూడక. లియాజ్ కూడా లాస్ట్ మొహరం వెళ్ళినప్పుడు రాలేదు కాబట్టి చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడన్నమాట.
వర్షం పడుతుంది. కాకరకాయ చెట్టు చూడండి, కూల్గా ఉంది క్లైమేట్ అయితే. చిన్న కాకరకాయల చెట్టు అండి. చిన్న ఇలా వేసి ఇస్తారన్నమాట.
ఎస్, వర్షం పడుతుంది లైక్ అప్పుడప్పుడు ఇలా పొలంకి రావాలి ఫ్రెండ్స్. ఇలా వస్తే చాలా బాగుంటుంది.
చెప్పి
తీస్తున్నాలే.
స్లో స్లో.
జోహరాపురం. ఇది ఎన్నిసార్లు చూపించింటావా ఫ్రెండ్స్?
ఎన్నిసార్లు చూపించినా సొంతూరు.
ఎన్నిసార్లు చూపించింటావా ఫ్రెండ్స్?
అయిపోయాయి చాలు. 2 రోజులకు ఒకసారి.
నిన్న ఇట్లా పోతాం ఇట్లా వస్తాం కదా. స్ట్రైట్ నిలబడు. రాదా? కానీ కానీ చిన్ని వచ్చింది చూడు. ఎందుకు నేనా?
ఫోటో ఫోటో
ఫోటో మంచిగా ఉండు. ఎంత హైట్ అయినాడని కదా. తాత చూడు, గడ్డం వచ్చా మీసాలు వచ్చి చూడపో. సంతోషం తాతకి.
ఫోటో తింటా.
ఏమంట ఏంటిది పెడతాను, ఇంకా తింటాడబ్బా. కలుపురా చికెన్. సేన్లో ఇత్తుతున్నారులే నేనా. అన్నం రైస్ రైస్ తినిపించుకోపో అమ్మతో. నేనా అవన్నీ తిను, అవి తిను, అవి ఇక్కడి నుంచి పెట్టుకో, ఇక్కడి నుంచి తినాలా. నేను పోతాను తాత దగ్గరికి.
తాత నేను అవి
ఇస్తా ఇస్తా.
ఆ బెల్లం అంటే కొంచెం కొంచెం టేస్ట్ తగులుతుంటే బాగుంటుంది టేస్ట్.
పాలక ముండ ఒకటి తీసుకుంటున్నా.
అట్లెందుకు
అంటే తిన్నవంటే గిదిగింది కదా.
ఏం బాగాలే కదా?
ఒరే బాగాలే అంటే తినద్దు చింటు, నువ్వు చెప్తున్నా చూడు. నా మళ్ళీ అట్లా ఇంత మంచిగా అన్ని స్టఫ్ ఎంత బాగా పెట్టినాను, కొబ్బరి పొడి, గసగసాలు.
బాగుంది, తీసుకో.
వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ అయిపోతుందండి.
ఎట్లుంది?
Thank you for watching this video.
ఏం కాదులే.
Bye bye friends.
ఈ.